రాజకీయం ప్రజాకాంక్షలు నెరవేర్చే శక్తివంతమైన సాధనం. అలాంటి రాజకీయానికి పాలనాధ్యక్షుడైన సిసలైన నాయకుడు దొరికితే ఇంకేముంది, అద్భుతమే. అభివృద్ధి కొత్త ఒరవడి అందుకుంటుంది. అదే నిజం చేసి చూపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పాలనా పటిమతో ప్రపంచాన్నే ఏపీ వైపు చూసేలా చేశారు. అవిభక్త ఆంధ్రప్రదేశ్కు అత్యధిక కాలం సీఎంగా పనిచేసిన ఘనత దక్కించుకున్నారు. పరిపాలనకు సాంకేతిక సొబగులద్ది ప్రజలకు మెరుగైన ఫలాలు అందించారు. అనుభవం, పరిజ్ఞానం రంగరించి అనేక సమస్యలకు పరిష్కారం చూపిన రాజనీతిజ్ఞుడు. అతి కొద్ది మంది ఆర్థిక రాజకీయవేత్తల్లో ఆయనొకరు. ప్రపంచం మొత్తం సాంకేతికత మీదే సాగుతుందని తొంభైవ దశకంలోనే గ్రహించారు. విజన్ ట్వంటీ ట్వంటీని ఆవిష్కరించారు. ఇతర సీఎంలకు ఆదర్శంగా నిలిచారు. బిఏ చదువుతున్నప్పుడే వినాయక సంఘం ద్వారా చంద్రబాబు సామాజికాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. శ్రమదానంతో రోడ్లు వేయించారు. తిరుపతి వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాలలో చదివిన బాబు విద్యార్థి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఎస్వీయులో ఆర్థిక శాస్త్రంలో ఎంఏ, మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి దివిసీమ ఉప్పెన సందర్భంగా చంద్రబాబు నాయకత్వంలో చేపట్టిన సహాయక చర్యలు ఆయన సామాజిక సేవాభిలాషకు అద్దం పట్టాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వివిధ శాఖల మంత్రిగా పనిచేసి తానేంటో నిరూపించుకున్నారు. బాబు తెలివితేటలు, వినయ విధేయతలు, శక్తి సామర్థ్యాలు ఎన్టీఆర్ను అమితంగా ఆకట్టుకున్నాయి. ఎన్టీఆర్ కుమార్తెను వివాహం చేసుకుని ఆయనకు అల్లుడయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు చివరిలో తెలుగుదేశంలో చేరిన చంద్రబాబు అంచెలంచెలుగా ఎదిగారు. పార్టీని రక్షించుకునే క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ప్రజల వద్దకే పాలనను తీసుకువెళ్లారు. సాంకేతికాభివృద్ధిని అర్థం చేసుకుని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మించారు. ఐటీలో ఏపీని అగ్రగామిగా నిలబెట్టారు. నేషనల్ ఫ్రంట్ ద్వారా ప్రధాని పదవి చేపట్టే అవకాశం వచ్చినా రాష్ట్రమే తొలి ప్రాధాన్యమంటూ సున్నితంగా తిరస్కరించారు. ఇద్దరు ప్రధానమంత్రుల ఎంపికలో కీలక పాత్ర పోషించారు. అబ్దుల్ కలాం రాష్ట్రపతి ఎన్నికల బరిలో నిలవడంలో ముఖ్య భూమిక వహించారు.
రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రను నిలబెట్టే నాయకుడు ఎవరంటే ఐదు కోట్ల ఆంధ్రులకు మొదట గుర్తొచ్చింది చంద్రబాబే. అదే నమ్మకంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రజలు పట్టం కట్టారు. ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టాక ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేలా ఏపీ కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. ఒక్కొక్కటి ఎన్నికల హామీలు నెరవేర్చుతున్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం, ప్రజా సంక్షేమం రెండు కళ్లుగా భావించి ఎన్ని ఇబ్బందులెదురైనా విరవకుండా తనదైన పాలనతో ముందుకు సాగుతున్నారు.